హలో అండి, ఇది కోలంక అనే గ్రామంలో వెలసిన ఆలయం అండి. శ్రీ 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 మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి అంటే ద్రాక్షారామం ఆలయానికి అష్టదిక్కులలో వ్యాప్తమైన భీమఖండము అత్యంత ఉత్కృష్టమైనది. దేవగురు బృహస్పతి ఆదేశానుసారము ఇంద్రాద్రిగా కల దిక్పాలకులు, దేవతలు, యోగులు, సిద్ధులు తదితరులు లోక కళ్యాణార్థం అనేక శివలింగాలను భీమఖండం ప్రతిష్ఠించడం జరిగింది. దీనిలో భాగంగా భీమేశ్వరాలయానికి అష్టదిక్కులలో సోముడు, చంద్రుడు 8 శివలింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. ఇవి అష్ట సోమేశ్వరాలుగా ప్రసిద్ధి చెందాయి. వీటిలో తూర్పు దిక్కున చంద్రుడు కోలంక అనే గ్రామంలో ప్రతిష్ఠించిన శ్రీ ఉమాసోమేశ్వర స్వామి వారి ఆలయం ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం అష్ట సోమేశ్వర ఆలయాలలో ఒకటిగానే కాక 108 నక్షత్ర పాదాలయాలలో భరణీ నక్షత్రం మొదటి పాదానికి చెందినవారు ఈ భరణీ నక్షత్రం మొదటి పాదంలో జన్మించి మరియు లీ అనే నామనక్షత్రానికి సంబంధించిన జాతకులు శ్రీ ఉమాసోమేశ్వర స్వామి వారిని దర్శించి స్వామివారికి అర్చన అభిషేకములు చేయించిన ఎడల వారి సంకల్పం నెరవేరుతుందంటండి. ఈ ఆలయ ప్రాంగణంలో శివకేశవులు ఒకే చోట కొలువై ఉన్నారండి. వీరిద్దరికీ కూడా వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున ఒకే ముహూర్తంలో వార్షిక కళ్యాణాలు నిర్వహించటం జరుగుతుందంటండి ఈ ఆలయంలో. ఎక్కడైనా ఆలయాలు విడివిడిగా ఉంటాయండి, ఇక్కడ కలిపే ఉంటాయండి రెండు ఆలయాలు.